Hello friends, welcome to ELIP property. Friends, మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నియోపోలిస్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న మోకిలా దగ్గర మనకు 100 ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి డెవలప్ చేసిన ఒక GATED COMMUNITY విల్లా ప్రాజెక్ట్లో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన semi furnished duplex resale villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది మనకి ఇంటర్నల్గా 60 ఫీట్ రోడ్ కనెక్టివిటీ అండి. సిసి రోడ్స్ డెవలప్ చేశారు. ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో ఇందులో విల్లాస్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారండి. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ వచ్చేసి west facing main entrance. Villa యొక్క ఎలివేషన్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మనకు కార్ పార్కింగ్ వైజ్గా చూసుకుంటే 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది మనకు అవైలబుల్ ఉందండి. అండ్ మనకి ల్యాండ్ ఏరియా వచ్చేసి 300 square yards land area. And మనకి west facing main entrance 3200 square feet built area అండి. విల్లా వైజ్ డీటెయిల్స్ చూసుకుంటే అండ్ టోటల్ కమ్యూనిటీ ఇన్ఫర్మేషన్ వైజ్గా చూసుకుంటే 16 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో HMDA RERA approval తోటి మనకు 137 విల్లాస్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు. ఇందులో మనకు landscaping garden, children play area, walking track, club house amenities అన్నీ ప్రొవైడ్ చేశారండి. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు డ్రాయింగ్ ఏరియా, లివింగ్ ఏరియా, పూజా గది, dining space, open kitchen and guest bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారు. ఇది పూజా గదికి సంబంధించిన స్పేస్ అది. మనకు వాస్తువుని బేస్ చేసుకొని ఇందులో ఫ్లోర్ ప్లాన్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ కిచెన్కి సంబంధించిన ఏరియా మొత్తం మనకు బేసిక్ ఇంటీరియర్ వర్క్ చేయించారండి. అండ్ ఈ డోర్ నుంచి మనకు యూటిలిటీ స్పేస్కి యాక్సెస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. కాంపౌండ్ వాల్కి అండ్ విల్లాకి మధ్య కన్స్ట్రక్షన్ సెట్ బ్యాక్స్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది కిచెన్ అండ్ డైనింగ్ స్పేస్ అండి. కిచెన్ ఏరియా మాత్రం చాలా స్పేషియస్గా ఉంది. కంప్లీట్గా మనకి విల్లా మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఇటువైపు బ్యాక్ సైడ్ లాన్ ఏరియా కూడా కవర్ చేస్తాను. ఇది విల్లాకి రైట్ సైడ్ అండి, కాంపౌండ్ వాల్ సెట్ బ్యాక్స్. ఇది బ్యాక్ సైడ్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు సెట్ బ్యాక్స్ వచ్చేసి. సపరేట్గా మనకు సర్వెంట్ ఎంటర్ అవ్వడానికి డోర్స్ అనేటివి ప్రొవైడ్ చేశారండి, మెయిన్ డోర్ యాక్సెస్ కాకుండా. అండ్ మనకు విల్లాలో ఇంటర్నల్గా లిఫ్ట్ ప్రొవిజన్ సంబంధించిన స్పేస్ అయితే అవైలబుల్ ఉందండి. అండ్ మనం ఇప్పుడు గెస్ట్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. గెస్ట్ బెడ్రూమ్లో మనకు వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్, టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. గ్రానైట్ ఫ్లోరింగ్ అండి. వాష్రూమ్ వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు.
వాష్రూమ్ అయితే స్పేషియస్గా ఉంది. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. ఎవరైతే స్పేషియస్గా విల్లా ప్రాపర్టీ మోకిలా లొకేషన్లో గేటెడ్ కమ్యూనిటీలో సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. చూడండి, మనకి డబుల్ సీలింగ్ హైట్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకి ఇప్పుడు స్టేర్స్ ద్వారా గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాము. ఈ టోటల్ 4 BHK villa అండి. 3200 square feet, 300 square yards land area, plot area, west facing main entrance అండి. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఎందుకంటే HMDA RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి project and clear title property అండి. ప్రాపర్టీ ఓనర్స్ ఇందులో ఎక్కువ రోజులు ఏం స్టే చేయలేదండి. బేసిక్ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. వీరు వేరే లొకేషన్కి రీలొకేట్ అయ్యారు. అందువల్ల ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. అండ్ మనకి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో టెర్రస్ బాల్కనీ యాక్సెస్ ఉందండి. స్టేర్స్ వైజ్గా డిజైన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. లిఫ్ట్ ప్రొవిజన్కి సంబంధించి స్పేస్ అయితే అవైలబుల్ ఉంది. ఇది సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి మనకు టూ సైడ్ విండో ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ కవర్ చేస్తున్నాను. అండ్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. నెక్స్ట్ మీకు థర్డ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మీకు డీటెయిల్స్ పరంగా ఏమైనా మిస్ అయినా కానీ మీకు డిస్క్రిప్షన్లో ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తానండి. ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే అక్కడ మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. ఇది థర్డ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. దీని ఆపోజిట్గానే మనకు మాస్టర్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయి ఉందండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా ఉంటుంది. దీన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అండి. ఒకవేళ మాస్టర్ బెడ్రూమ్ నీడ్ లేని వాళ్ళు దీన్ని హోమ్ థియేటర్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ మాస్టర్ బెడ్రూమ్కి మనకు టెర్రస్ బాల్కనీ యాక్సెస్ ఉందండి, యూపీవీసీ స్లైడింగ్ డోర్ తోటి. అండ్ ఈవెన్ కామన్ ఏరియా నుంచి కూడా మనకు టెర్రస్ బాల్కనీకి యాక్సెస్ అనేది అవైలబుల్ ఉంది. అది కూడా మీకు వీడియోలో కవర్ చేస్తాను. కంప్లీట్గా మనకు టెర్రస్ ఏరియాకి వెళ్ళడానికి చాలా వరకు మిగిలిన విల్లాస్లో ఈ బాల్కనీ స్పేస్ నుంచి ప్రీఫ్యాబ్ తోటి స్టేర్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. టెర్రస్ వెళ్ళడానికి ప్రొవిజన్ అనేది ఇందులో మీకు కావాలంటే ఆ విధంగా డిజైన్ చేసుకోవచ్చు. దీని అంతా గార్డెన్, మనకు టెర్రస్ గార్డెన్ లాగా కూడా డెవలప్ చేసుకోవచ్చు ఈ స్పేస్ వచ్చేసి.
ఫ్లోర్ ప్లాన్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు 100% కవర్ చేశానండి. బాల్కనీ స్పేస్ అండ్ కమ్యూనిటీ కూడా చాలా బాగుంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లోనే ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉందండి. మోకిలా లొకేషన్లో ఎవరైతే విల్లా ప్రాపర్టీస్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళు ఈ డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. Thank you so much for supporting us.